దిస్ ఇస్ శ్రీధర్ కళారీస్ ఇండియా జర్నలిస్ట్ మేనేజింగ్ ఎడిటర్ వి మీడియా న్యూస్ ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని మణికొండలో ఉన్నాము పిల్లలందరికీ అద్భుతమైన ఫర్నిచర్ దొరికే విధంగా వాళ్ళ నిద్రించే బ్రెడ్స్ను వాళ్ళు సెలెక్ట్ చేసుకునే విధంగా ఈ ఫర్నిచర్ షాప్ ఓపెన్ అయింది తెలుగు సీరియల్స్లో ప్రముఖ నటుడు మధుసూదన్ గారు ముఖ్య అతిథిగా వచ్చి ఈ ఫర్నిచర్ షోరూమ్ను ఇనాగ్రేషన్ చేశారు ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం బట్ ఆల్ ది బెస్ట్ రాజేష్ గారు అండ్ టీమ్ కిడ్స్ కోసం స్పెషల్గా ఒక ఫర్నిచర్ షాప్ పెట్టారు ఇట్స్ ఎ గుడ్ థాట్ మంచి వాళ్ళకి బిజినెస్ అవ్వాలని అండ్ ఇక్కడ వచ్చిన పిల్లల్ని నచ్చి కొనుక్కోవాలని కోరుకున్నాను లేవు పడుకోవడానికి బెడ్ ఉంటే చాలా అనుకునేవాడు చేప మీద పడుకున్న రోజులు కూడా ఉన్నాయి దిస్ ఇస్ డిఫరెంట్ జనరేషన్ డిఫరెంట్ ఏజ్ అండి సో పిల్లలకి నచ్చిందే చేస్తున్నావు కాబట్టి సో యా గుడ్ ఆప్షన్ నేను ఎప్పుడు యాక్టర్ అవుతాను అనుకోలేదు నా వ్రాసిందేమో అయ్యను సో ఇలాగే చాలా మంది నన్ను మెచ్చుకుంటున్నారు నా జర్నీ కూడా సాగుతూనే ఉంది ఓవర్ ది ఇయర్స్ ఇప్పటి వరకు ఐ థింక్ నైన్ సీరియల్స్లో యాక్ట్ చేశాను దాంట్లో అంటే చలిల్ కాపురం ఎక్కడికెళ్ళినా సెల్ఫీ గిల్ఫీ అడుగుతున్నారంటే అది అదృష్టం అందరికీ రాదు కొందరికి వస్తుంది ఆర్టిస్టులకే వస్తుంది దానికోసం చాలా మంది లక్షలాది మంది ఆ స్థాయికి రావడానికి చాలా ట్రై చేస్తూ ఉంటారు చాలా సాక్రిఫైస్ చేస్తారు సో ఇలా ఎవరైనా వచ్చి ఒక్కడొచ్చి సెల్ఫీ అడిగినా అది గొప్పే సో ఇట్స్ గ్రేట్ థింగ్ అది అదృష్టం అండి నా అదృష్టం అంతే నేను నా దేవుడిచ్చిన అదృష్టం కుటుంబ సహకారం ఉండే ఉంటుందండి ప్రతి ఒక్కరికి యాజ్ ఇట్ ఈస్ ఉంటుంది లేకుండా ఎవరు పైకి రాలేరు మన ఫీల్డ్లో చాలా పేషెన్స్ ఉండాలి డెడికేషన్ ఉండాలి హార్డ్ వర్క్ ఉండాలి మేము పేషెన్స్ లేకపోతే అంటే ఆఫర్ ఎప్పుడుకి వస్తుందో ఎవరికి ఎలా వస్తుందో తెలియదు ఎవరు గెస్ట్ చేయలేరు వచ్చే వరకు ఆగగలిగితే ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ బాగుంటుంది ఇప్పుడు ఏ సీన్ చేస్తున్నారో తెలియదు ఇలాగే మేము మైక్ పట్టేస్తారు మైక్ పెట్టేస్తారు అప్పుడు పక్కనే ఒకరు సీన్ చదువుతూ ఉంటారు అప్పుడు తెలుస్తుంది మాకు సీన్ జరుగుతుందని అలా కెమెరా రన్ అవుతూ ఉంటుంది మేము యాక్ట్ చేస్తూ ఉంటాం సో సీరియల్ వాళ్ళకి బేసికలీ ప్రిపరేషన్ టైం అనేది ఉండదు సినిమా వాళ్ళకు ఉన్నట్టు